హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు మై ఛానల్ బాగున్నారా ఫ్రెండ్స్ మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నారు ఎలా ఉన్నారా ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి ఈ వీడియోలో ఈరోజు కోయట్లో దిన రేట్ ఎలా ఉందో తెలుసుకుందాం ఫ్రెండ్స్ తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్ మన వీడియో చూసేవాళ్ళు ఇంతవరకు లైక్ ఇకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్ మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంత సపోర్ట్ ఎంత ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న గంట తిమ్మల్ని క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా కోయట్లో దినారేట్ అయితే తెలుసుకోవచ్చు ఈరోజు వచ్చిందనో ఒక్క దినానికి రెండు వందల డెబ్భై ఏడు దినార్ల ముప్పై పీల్స్ అయితే ఉంది వెయ్యి రూపాయలకు చూసుకుంటే కనుక మూడు దినార్ల ఆరు వందల ఆరు ఆరు పీల్స్ అయితే ఉంది అలాగే పదివేలకు చూసుకుంటే కనుక ముప్పై ఆరు దినార్ల ఆరు అరవై పీల్స్ అయితే ఉంది అలాగే ఇరవై వేలకు చూసుకుంటే కనుక డెబ్బై రెండు దినాల నూట ఇరవై పీల్స్ అయితే ఉంది ముప్పై వేలకు చూసుకుంటే కనుక నూట ఎనిమిది దినాల నూట ఎనభై పీల్స్ అయితే ఉంది నలభై వేలకు చూసుకుంటే కనుక నూట నలభై నాలుగు దినాల రెండు వందల నలభై పీల్స్ అయితే ఉంది యాభై వేలకు చూసుకుంటే కనుక నూట ఎనభై దినాల మూడు వందల ఫీల్స్ అయితే ఉంది లక్ష రూపాయలకు చూసుకుంటే కనుక మూడు వందల అరవై దినార్ల ఆరు వందల ఫీల్స్ అయితే ఉంది చూసారు కదా ఫ్రెండ్స్ ఈరోజు